ముప్పై ఏళ్ళు ఒకడు వర్గీకరణ కావాలని ఒకడు వద్దని ఏం సాధించారు? ఇప్పుడు ఆ వర్గీకరణ వచ్చేటానికి ఉద్యోగాలు లేవు, ఉన్నాయా? ఇదంతా బీజేపీ కాంగ్రెస్ ఒక ప్లాను ప్రకారం దేశం మొత్తం ఇది చేసింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో కాన్సీరామ్ గారి ప్రభంజనాన్ని తట్టుకోలేక లక్షల మంది, ఆయన ఒక శక్తి ప్రదర్శన పెడితే హైదరాబాద్లో లక్షల మంది జనాలు, పది లక్షల మంది పోయారంట, ఎవడు ఖర్చులు వాడు పెట్టుకొని. అప్పుడు ఎన్టీ రామారావుకి ఉత్సాహపడ్డాయి, వామ్మో ఇదేందిరా మేము లారీలు పెట్టి ట్రైన్లు పెట్టి బస్సులు పెట్టినా కానీ లక్ష మంది కూడా జనం రారు, ఊరకి ఎంతమంది వస్తున్నారని చెప్పేసి వాడు ఎక్కడ మా అధికారం కోల్పోయిద్దానని చెప్పేసి కాన్సీరామ్ గారితో దిగొచ్చి నీకు అరవై సీట్లు ఇస్తానయ్యానంటే ఇక్కడున్న ఎస్సీలు ఎస్టీలు బీసీలు మాలా మాదిగలు వీళ్ళంతా తన్నుకొని చివరికి ఒక్క సీటు కూడా తీసుకోకుండా ఈరోజు మనల్ని ఇలా చేశారు, ఈ స్థితికి తీసుకొచ్చారు మన ముందున్న నాయకులు. లేకుంటే మనం కూడా ఫైవ్ స్టార్ హోటల్లో ఈరోజు మీటింగులు పెట్టిన స్థాయిలో ఉండేవాళ్ళం. అది మన ఓటు చాలా విలువైన మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. ఏనుగు గుర్తుకు ఓటేసిన రోజు మాత్రమే మన బతుకులు బాగుపడతాయి. మనం పుట్టిన కాంచి కాంగ్రెస్కి వేస్తున్నాం, టీడీపీకి వేస్తున్నాం, బీజేపీకి వేస్తున్నాం, జనసేనకి వేస్తున్నాం, చివరి కేఏ పాల్ పార్టీకి కూడా ఓటేస్తాం మనం. ఏమవుతుంది? వాడెవడో వస్తే బాగు బతుకులు బాగుపడతాయి. వాడేందుకు? మనమే నాయకులుగా వద్దాం. ఒకడొచ్చి మనల్ని ఉద్ధరించేది ఏంది? మనమే నాయకులుగా తయారవుదాం. బీఎస్పీ అంటే నాయకులు తయారు చేసే ఫ్యాక్టరీ. ఈ ఫ్యాక్టరీలో మనమే ఒక ప్రోడక్ట్గా బయటకు వద్దాం. మనల్ని ఎంత ఎంత వాడు అమ్ముకుంటే ఎంత రెండు వేలు ఇస్తాడు, మూడు వేలు ఇస్తాడు. ఒకరోజు మనల్ని సరదాగా బారుకు పోతే చాలు, వాడు డబ్బులు సరిపోతాయా? చిన్న మన ఇంటి పక్క వాడు ఫంక్షన్ పోతే సరదాగా బారుకు పోతే చాలు, లేదా చిన్న గొడవ జరిగి పోలీస్ స్టేషన్ పోతే పదివేలు అవుతాయి. ఇవన్నీ మనసులో ఇవన్నీ గుర్తుపెట్టుకుని నేను కొంచెమే చెప్పాను మీకు, ఐదు గంటలు చెబుతా నేను, నేను కొంచెమే చెప్పా. ఎందుకంటే మీరు తక్కువగానే ఉండారు, కొద్దిగా ముఖంలో అసహనం కనిపిస్తుంది. ఆపు, ఆపు.